చాలా మంచోడురా. ఆ మధ్యన ఊరు వెళ్ళినప్పుడు చికెన్ ఆవకాయ తీసుకొచ్చాడు, కేజీ అదిరిపోయింది, ఒక్క రూపాయి తీసుకోలేదు. ఆగోసారి ఫోన్ కొడదాం. అరా అదే మొన్న తెచ్చావు కదా మనకి చికెన్ ఆవకాయ, అది చాలా బాగుంది. అదే మా వాడు ఎవడో అలా వస్తున్నాడంట మీ ఊరి మీద నుంచి, ఏమన్నా ఒక అర కేజీ పంపకూడదా? అది నీ పాలకోవ కూడా బాగుంటుందని పంపే. సరే సరేరా. నిజంగా చాలా మంచోడు, అసలు ఎప్పుడు ఏం అడిగినా సరే కాదండు. అసలు పాపం అసలు చూడలేదు ఇలాంటి అబ్బాయిని, ఈ రోజుల్లో ఉండాల్సినోడు. ఇదంతా ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ మంచి మాట అతని నోట్లో ఇంచి, ఫోన్ చేసిన అతని నోట్లో ఇంచి, నువ్వు మూసుకుని ప్రతిసారి ఒక్క రూపాయి కూడా అడగకుండా నువ్వు నయానో భయానో ఏదో ఒకటి నానా తిప్పలో పడి వాళ్ళకి ఏమన్నా కావలిస్తే తెచ్చి పెడుతున్నావు కాబట్టి ఈసారి వెర్షన్ 2 చూపిస్తా. రే మొన్న ఇచ్చాడు కదా బాగుందా, మా వాడు ఉన్నాడు ఆగ అక్కడ, మళ్ళీ తెప్పిస్తాను ఫోన్ చేసి. చిన్న అదే మొన్న అర కేజీ అదే పాలకోవా అది ఇది పంపావు కదా బాగుంది, అదే మా ఊరోళ్ళు ఇంకో ఇద్దరు వస్తున్నారంట, ఏమన్నా కొంచెం పూతరేకులు ఏమన్నా కుదిరితే 2 బాక్సులు పంపించవచ్చు కదా. ఏంటి డబ్బులా? ఒకసారి నేను కనుక్కుని చెప్తానులే, ఒకసారి నేను కనుక్కుని ఎంత అవుతుంది? బాబోయ్ 500 అవుతుందా? సరే సరే ఒకసారి కనుక్కుని చెప్తాను నేను. డబ్బులు కావాలంటే డబ్బులు, నాటకాలు అన్నీ. ఏ ఆ ఊరి మించి వెళ్తున్నారు కదా, 2 బాక్సులు ఇవ్వచ్చు కదా, సొమ్ము ఏమన్నా పోద్దేంటి? అంతకుముందు మాత్రం మనతో ఏదో చిన్న పని ఉండి ఉంటుంది, అందుకని ఓ పొలమంట చికెన్ ఆవకాయలు అవి తెచ్చాడు. ఈ అదవీడు మంచితనం లేదండి, అందరూ ఇలాగే ఉన్నారు ప్రపంచంలో. ఇప్పుడు ఆ ఊళ్ళో ఫేమస్ కాబట్టి మనం అడిగాం, 2 బాక్సులు ఇవ్వలేడా? ఏదన్నా మన జీవితాంతం అన్నీ అడుగుతాం ఏంటి? దొంగనా కొడుకులు అందరూనే. ఇది వెర్షన్ 2. సో ఇప్పుడు దాకా నీ స్తోమత తగ్గట్టుగా నీ మంచితోనో నీ మంచి రకం వల్ల ఏదో తెచ్చి సరదాగా ఏదో మన ఊరు కదా, లేదంటే తెలుసున్నాయని కదా, మన బిల్డింగ్ ఓనర్ కదా, రకరకాల పేర్లతో తెచ్చిచ్చావు. జీవితాంతం మన ఊరు మీద నుంచి ఎవడెళ్ళినా సరే వాడికి 2 బాక్సులు ఇవ్వి, లేదంటే వీడికి ఇది ఇవ్వి అది ఇవ్వి అని చెప్పినప్పుడు నువ్వు చేసుకుంటా వెళ్ళిపోగలిగావా? వెళ్ళిపోలేకపోయావు. ఎందుకంటే మంచితనం అనేది చాలా చెడ్డది. నువ్వు ముందు వరకు ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత బాగా వాళ్ళకి ఊడిగం చేసినా, చివరికి నువ్వు ఒక్కసారి నీకు ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల, నీకు పని ఉండడం వల్ల, నీ దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల, నా వల్ల అవ్వదండి ఇలా కొంచెం చిన్న పని ఉందని చెప్పావు అనుకో, నెక్స్ట్ మినిట్ నుంచి నిన్ను దొంగనా కొడుకు అంటారు. ఎందుకంటే నువ్వు వాళ్ళకి అలవాటు చేసావు. ఏం అలవాటు చేసావు? ఫ్రీగా నీ తరపు నుంచి ప్రతీదీ కూడా మంచి అంటే వాళ్ళతో మంచి అనిపించుకోవాలని, బాబోయ్ బాగోదేమో అని, ఇలా చేస్తే ఈడేంట్రా బాబు ఇలా చేస్తున్నాడు అనుకుంటారు, మళ్ళీ మనకు మాట వచ్చేస్తుందని నువ్వు ఒరిజినల్గా బ్రతకకుండా ఆర్టిఫిషియల్గా ఒక మంచిని క్రియేట్ చేయడం కోసం ప్రతిసారి మీ ఊరి నుంచి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు పలానా పలానా పువ్వు పలమ తెచ్చిస్తాం మొదలుపెట్టావు. ఆయన దాన్నే మంచితనం అనుకుని నిన్ను అడగడం మొదలుపెట్టాడు. వన్స్ నువ్వు లేవనేటప్పటికి దొంగ నా కొడుకని పక్కన 10 మంది చెప్పాడు. అవసరమా నీకు ఇదంతా? అదే నువ్వు ఫస్ట్ రోజే ఆ చికెన్ ఆవకాయ ఇవ్వకపోయి ఉండుంటే, లేదంటే ఏమన్నా అడిగినప్పుడు లేదంటే నాకు ఆఫీస్ టైం అయిపోతుంది నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఉండుంటే, మనోడు ఎప్పుడు బిజీగా ఉంటాడులే అనే మాటతో వదిలిపోద్ది. అలా కాకుండా నువ్వు తొళ్ళగొట్టేసి నిన్న కాక మొన్నే పరిచయం అయ్యారు, బాగోదు, మళ్ళీ మన ఏరియాకి పేరు వచ్చేస్తుంది, మా వంశానికి పేరు వచ్చేస్తుంది, మా తాతకి పేరు వచ్చేస్తుంది, నాకు పేరు వచ్చేస్తుంది, లేదంటే ప్రమోషన్ వస్తుంది, ఇలాంటి బొచ్చులో సోదంతా పెట్టుకుని అవతలి వాళ్ళు నిన్ను మంచి అనుకోవాలని ఎప్పుడైతే నువ్వు పనులు చేయడం మొదలుపెట్టావో ఖచ్చితంగా ఫ్యూచర్లో నీతో పనులు చేయించుకున్న వాళ్ళు కానీ అచ్చి బాబోయ్ మనిషి అంటే తీరడు, ఎంత మంచోడ్రా అన్నోడు ఎవడో కూడా నీ వంక కన్నెత్తి కూడా చూడరు. పైగా ఏమంటారు తెలుసా, ఓ ఎగేసుకుని వాళ్ళకి వీళ్ళకి సాయాలు చేసేస్తాడు కదా, మంచి మంచి మంచోడు, వృద్ధిగడు అంతలేదు ఇంత అంటారు కదా. ఏ ఆడికి కష్టం వస్తుందని తెలీదా? ఆడు తెలివైనోడు కదా, ఆడికి ఎన్ని తెలివా? అంతమంది చేత మంచి మంచి అనిపించుకున్నాడు. మంచి చేస్తే మరి ఈడెంత కష్టాలు వచ్చినాయి? ఏదో అవసరం కోసం చేస్తాడంతే, కర్మ అదంతానే. లేదంటే అన్ని మంచి పనులు చేసి అయ్యో బాబు అసలు కుర్రోడంటే తీరడు అని ఊరంతా కోడే కూసింది, ఇప్పుడు ఆడికి కష్టాలు ఎందుకు వచ్చినాయి అంటే దేవుడు ఉంటాడురా, ఏదైనా సరే ఒరిజినల్గా మంచి హృదయంతో చెయ్యాలి అని చెప్పి వాళ్ళే అంటారు. సో ఇక్కడ నువ్వు ఎలా ఉన్నా సరే మనుషులు అనేవాళ్ళు రెడీగా ఉంటారు పొడవడానికి. అది కూడా మామూలు శరీరం మీద కాదు, పుండ్లు పడిపోయి మనం బాధల్లో ఉంటే దాని మీద పొడుస్తారనమాట. ఎప్పుడైనా సరే నువ్వు చాలామందికి నచ్చేస్తున్నావు అంటే నువ్వు వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతున్నావు అని అర్థం. అదే నువ్వు ఎక్కువ మందికి నచ్చట్లేదు, కేవలం సెలెక్టివ్ పీపుల్స్కి మాత్రమే నచ్చుతున్నావు అంటే దాని అర్థం నీకు నచ్చినట్టుగా నీ ప్రపంచంలో నువ్వు బ్రతుకుతున్నావు అని. ఎగ్జాంపుల్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఊళ్ళో భోజనాలు జరుగుతున్నాయి. నువ్వు ప్రతి భోజనానికి ఫస్ట్ వెళ్ళి నువ్వు తినకుండా అందరికీ వడ్డించడం, ఆకులయ్యి జాతక అరేంజ్ చేయడం, అన్నీ వచ్చినాయి లేదో చూసుకుంటాం చేస్తూ ఉంటావు. సడన్గా ఒకరోజు ఏదో పని వచ్చి ఒక అర్జెంటు భోజనాల్లో వడ్డకంలో నుంచి నువ్వు ఆ రైస్ గిన్నె అక్కడ పెట్టేసి వెళ్ళిపోయావు, ఏదో ఫోన్ వస్తే అర్జెంట్ పని నీకు. ఇప్పటివరకు చాలా చేసావు అలాంటి, సడన్గా పని వచ్చి వెళ్ళిపోయావు. చూసిన వాళ్ళు చాలామంది ఏమంటారు తెలుసా, అంగో ఇప్పుడు దాకా ఆడవాళ్ళు కూర్చున్నారు, వడ్డించాడు ఆడోళ్ళు కదా, ఏముంది పైకి కిందకి చూసుకుంటా జాగ్రత్తగా ఎంజాయ్ చేస్తూ వడ్డిచ్చాడు. ఈ ముసలోళ్ళు కూర్చున్నారు కదా, అగో గిన్నె అక్కడ పాడేసి పోయాడు. ఏ ఆడేమి ఏదో పెద్ద ఉద్ధరించేద్దాం సాయం చేద్దాం అని కాదు, ఆ అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఏదో లైన్ వేసుకోవడానికి ఏదో సొల్లు కాచుకోవడానికి అంతే, ఎంతమందిని చూడలేదు ఇలాంటి వాళ్ళని అంటారు. నిజం చెప్పు, ఇలాంటిది చాలామందికి ఎదురై ఉంటుంది, నేను కూడా చూశాను. సో అదే నువ్వు అందరిలాగే వెళ్ళి దొబ్బి తినేసి భోజనాలు పొద్దున్నే వెళ్ళిపోయి తినేసి చేతులు దులిపేసుకుని వచ్చావు అనుకో, అసలు నీకు హ్యాపీగా కడుపు నిండుతుంది, నువ్వు ఎవరి చేత మాట పడక్కర్లేదు. నువ్వు ఎన్ని రోజుల నుంచి ఎన్ని భోజనాలకి ఎన్ని పెళ్ళిళ్ళకి ఎన్ని ఫంక్షన్స్కి పోన్లే కదా మనోడు మనోడు అని దగ్గరుండి వడ్డించుంటావు, దగ్గరుండి పనిచేసి ఉంటావు. టక్కమని నీకు ఏదో పని వచ్చింది, అదే రోజు అందరి చూపు నీ మీద పడింది అంతే. నువ్వు ఆడోళ్ళ కోసం సొల్లు కాచుకుంటా వెళ్ళి ఏదో వాళ్ళని చూడడానికి వడ్డించడానికి పని చేస్తానికి వెళ్తావు అంతే. బేసిక్గా నీకు సాయం చేసే మంచి గుణం లేదు. అవసరమయ్యన్నీ నీకు వెళ్ళి తినేసి వచ్చేయచ్చు కదా. అందుకే చెప్తున్నా, ఇక్కడ నువ్వు అందరికీ నచ్చాలని మంచిగా ఉండాలని మంచి పనులు చేసావనుకో, ఏ రోజైతే నువ్వు ఒక్కటే ఒక్కటి మంచి పని నుంచి అలా తప్పుకుంటే, రే అందరం చేద్దాం అన్నాడు లేదు, ఆడు కోఆపరేట్ చేయడు, ఆడి గురించి నాకు తెలుసు, మనిషి అంటాడు, ఏదో అక్కడక్కడ మా ఆడు మంచి ఈడు మంచి అన్నారు కానీ ఏ స్వార్థం అది అంతానే అంటారనమాట. కర్ణుడు నిజంగానే చాలా మంచోడు, దానగుణం ఉన్నోడు. అసలు కవచకుండలాలు అడిగితే కూడా ఇచ్చేసాడు అంటే నా దృష్టిలో కర్ణుడు నిజంగా అలా చేసి ఉండకూడదు. కర్ణుడు చేసింది తప్పే. బేసిక్గా ఆయనకి మనకి ఎగ్జాంపుల్ కర్ణుడు అంటే దానవీర శూరకర్ణ అని. నేనేమంటున్నానంటే ఆ రోజు ఏమైనా అడిగితే ఇచ్చేసే కర్ణుడు కవచకుండలాలు అడిగినప్పుడు నేను ఇదొక్క మాట తప్పుతాను, నేను ఇవ్వను, ఎందుకంటే ఇది ఇస్తే నేను చచ్చిపోతాను, పోతాను కాబట్టి. ఇలా నేను నీకు ఇచ్చేసి చచ్చిపోవడం కంటే ఈ మాట తప్పి తర్వాత కొన్ని తరాల పాటు నేను ఇంకా దాన ధర్మాలు చేయడానికి బ్రతికే ఉంటాను అని ఆ ఒక్క మాట తప్పుంటే నిజంగా కర్ణుడి రాష్ట్రంలో కానీ కర్ణుడు ఉండే ఏరియాలో కానీ ఇంకా చాలామంది బాగుపడేవాళ్ళు. చూసావు కదా, చాలా మంచి పనులు చేశాడు ఆయన, ఏది అడిగితే అది ఇచ్చేశాడు, వెండి గిన్నెలు బంగారు గిన్నెలు అన్నీ అన్నీ అన్నీ. అయినా సరే కర్ణుడిని ఏదైనా సరే చంపేయాలని చెప్పేసి కవచకుండలాలు అడిగారు. అదేంటి, కర్ణుడు దానవీర శూర్ణ కర్ణుడు కదా పాపం, వదిలేయచ్చు కదా ఇది ఒకసారికి, ఆయన్ని కవచకుండలాలు అడగడం ఏంటి? పోనీ వాళ్ళు అడిగారే అనుకో, పురాణాలు పక్కన పెట్టేసి ఆయన ఇవ్వకుండా ఉండుంటే, నా స్వార్థం ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన కవచకుండలాలు ఇవ్వకుండా ఉండుంటే మహా అయితే పేరు పోయేది, కానీ కర్ణుడు క్వాలిటీ ఆయన దగ్గరే ఉండేది కదా. ఎవడేమనుకున్నారే, కర్ణుడు ఎప్పుడు మాట తప్పలేదంట, కానీ టక్కమని ఎవడో కవచకుండలాలు అడిగితే ఇవ్వనని చెప్పేశాడంట. అయ్యి బాబు చిచ్చి, కర్ణుడు మాట తప్పేస్తాడు, మాట మీద నిలబడడు, అసలు దానవీర శూరకర్ణ కాదు అనుకున్న నష్టం లేదు. కానీ తర్వాత కర్ణుడు ఎంతమందికి దానం చేసి ఉండేవాడు, అసలు ఎంతమంది కడుపు నింపేవాడు, ఎంతమందిని బాధల్లోంచి పైకి లాగేవాడు, జరగలా. అందుకే ఏమంటున్నానంటే మంచితనం చాలా చెడ్డది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడు. నేను ఇదివరకు ఒక ఆఫీస్లో పనిచేసేవాడిని. అక్కడ వాచ్మెన్ ఉండేవాడు. వాచ్మెన్కి చిన్న బొడ్డోడు, వాళ్ళ వైఫ్, వాచ్మెన్ ఉండేవారు. మా వాడు ఒకడు ఏం చేసేవాడు, మా కొలీగు రోజు చాక్లెట్ ఇచ్చేవాడు ఆ బొడ్డోడికి, రోజు ప్రతిరోజు చాక్లెట్ ఇచ్చేవాడు. సరే అయ్యింది అయ్యింది అయ్యింది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ బాబు వాచ్మెన్ ఫోర్స్గా వచ్చేసి, సార్ మీరు ఇంకెప్పుడు పిల్లలకి చాక్లెట్లు ఇవ్వకండి సార్ అంతే, రే నువ్వు తీసుకోకని ఆ పిల్లోని 2 పీక్ లోపల తీసుకెళ్ళిపోయాడు. మహా అయితే 5 to 6 years ఉంటాయి. మాకు అర్థం కాల. ఆడంటాడు, రే బాబు ఈడేంట్రా చాక్లెట్ ఇవ్వద్దంటాడేంట్రా చిన్నపిల్లలకి అనుకుంటే తర్వాత మాకు తెలిసింది, ఆడనుకున్నాడంట వాళ్ళ వైఫ్ని చూడడానికి, వాళ్ళ వైఫ్తో మాట్లాడడానికి ఈ బొడ్డోడికి చాక్లెట్లు ఇస్తున్నాడేమో అనుకున్నాడంట. కానీ పాపం ఆ అబ్బాయి బ్రాహ్మల అబ్బాయి, చాలా మంచోడు. ఆడి తర్వాత తెగ ఫీల్ అయిపోయాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆడు ఒక ముసల్ది ట్రాఫిక్లో బాబు ఒక 10 రూపాయలు బోన్ చేస్తానంటే కూడా అవతల పోను అర్జెంటుగాని అంటాడనమాట. అంటే విరక్తి పుట్టేసింది మనుషుల మీద, అలా ఉన్నారు మనుషులు. ఆడు ప్రేమతో బుడ్డోడు చాలా క్యూట్గా ఉన్నాడని చెప్పి రోజు చాక్లెట్ తెచ్చిస్తా ఉంటే వీడికి 5 రూపాయలు బొక్క. ఇది కాకుండా మళ్ళీ వీడికి శీల పరీక్ష అవసరం అంటారా మనకి ఇవన్నీ?
అందుకే నేను ఏమంటున్నానంటే సాయం చేయకుండా మొండిగా ఉండమని చెప్పట్లా. ఇప్పుడు హోటల్స్లో కూడా మిగిలిన ఫుడ్ని మొత్తం అంతా పంచేయచ్చు నగరాల్లో. కానీ నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం వాళ్ళు ఎందుకు పంచరంటే, ఏమన్నా తేడా వచ్చి ఏ ఫుడ్ పాయిజన్ అన్నా, ఏమన్నా ఫుట్పాత్ మీద పడుకున్న వాళ్ళు ఒక 100 మంది లెగిసిపోయారు అనుకో, నైట్కి నైట్ చచ్చిపోయారు అనుకో, మొత్తం హోటల్ బ్రాండ్ దెబ్బతినేస్తుంది. అందుకే ఎంత మిగిలినా కూడా అదంతా పట్టుకెళ్ళి ఏదో మామూలుగా పాడేస్తారనమాట. ఇది నాకు ఎవరో చెప్పింది. దీని గురించి నిజానిజాలు పక్కన పెట్టేస్తే, సో ఒక మంచి పని చేసిన తర్వాత దాని నుంచి వచ్చే ఏ పర్యవసానం అయినా సరే చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ రోజుల్లో మంచితనం అస్సలు పనిచేయదు. నీ వల్ల అవుతుంది అనుకుంటే అవుతుందని చెప్పి, అంతేగాని ఒక్కసారి అవుతుందని చెప్పిన తర్వాత మాత్రం గుర్తుపెట్టుకో, ప్రతిసారి నువ్వు అవుతుందనే చెప్పాలి. అది నీ నైజం, అది మార్చుకో. ఏదో ఒకసారి నీ ఖాళీ ఉంది అవుతుందని చెప్పావు, నెక్స్ట్ టైం అవదని చెప్పి, రే మొన్న ఈడు అన్నాడు ఇప్పుడేమో అవదంటున్నాడు, నాకు అప్పుడే తెలుసు ఈడు జఫాగాడని అని అనుకున్నా పర్లేదు, నువ్వు జఫాగాడివే అయితే ఏముంది, నీకు నచ్చినట్టు బ్రతుకుతున్నావు కదా. ఇప్పుడు అన్ని కష్టాలు మూసేసి నువ్వు చాలామందికి మంచి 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 అనిపించుకున్నావు. నీ వరకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఏమంటారు తెలుసా, అన్ని మంచి పనులు చేస్తే ఈడి కొంపకే ఎందుకు కష్టం వచ్చింది అంటారు. అసలు బాలే బయట పరిస్థితి. అందుకని నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, నా కొలీగ్ ఎక్స్పీరియన్స్ అలాగే నేను చెప్పిన ఇంకో ఎక్స్పీరియన్స్, ఈ రెండూ కలిపి దయచేసి జీవితంలో మంచి అనేది లేదు, అది నమ్ము. నీ దగ్గర ఒక రూపాయి ఉందనుకో, ఒకటి కడుపు నింపు, అయిపోయింది. అక్కడతో ఆడి ఎమోషనల్లో ఆడి దరిద్రాలు నీ నెత్తి మీద వేసుకునే అవసరం లేదు. వెళ్ళిన ప్రతిసారి నువ్వు వాడికి అన్నం పెట్టకపోతే మొన్న పెట్టాడు ఈ రోజు పెట్టలేదని ఫీల్ అవుతాడేమో అని చెప్పేసి నీ ఇంట్లో నీ పిల్లల దగ్గర, నీ భార్య దగ్గర, మీ అమ్మ నాన్నల దగ్గర కూళ్ళు లాక్కొచ్చి ఆడికి పెట్టావనుకో, దానివల్ల రూపాయి పాల ఉపయోగం ఉండదు. బయట వాళ్ళందరూ ఆహా ఓహో ఇంట్లో ఫుడ్ కూడా తెచ్చి పెట్టేశాడు, అసలు మహానుభావుడు కలియుగ కర్ణుడు అన్నారనుకో, తర్వాత ఎవడో ఒకడు వచ్చి నీ కవచకుండలాలు కోసుకుని పడదొబ్బుతాడు, నిన్ను రోడ్డును పడేస్తాడు. అందుకని ఫస్ట్ నువ్వు, నీ ఫ్యామిలీ, మీ అమ్మ నాన్న, వీళ్ళ తర్వాత యాక్సెస్ నీకేమన్నా మిగిలి ఉంటే, నీకేమన్నా టైం ఉంటే తర్వాత నువ్వు మంచి అనే దాని మీద లైట్ లిటిల్ బిట్ కాన్సన్ట్రేట్ చేయి. ఆ బుడ్డోడికి మా వాడు రోజు కాకుండా అప్పుడప్పుడు పండక్కి చాక్లెట్ కొనిస్తే సరిపోయేది, అది కూడా ఒక రకమైన మంచితనమే, ఒక హ్యాపీనెస్. కానీ మా వాడు మంచితనం ఎక్కువైపోయి రోజు కొనిచ్చేయడం వల్ల ఆడికి శీల పరీక్ష జరిగింది. రోజు భోజనాల్లో ప్రతిసారి ఫంక్షన్లో భోజనాలు వడ్డించేసి అర్జెంటు పని వచ్చి టక్కుమని వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఏమన్నారు, ఈడు ఆడవాళ్ళను చూస్తూ సొల్లు కార్చుకోవడానికి వచ్చాడురా, వడ్డించడానికి కాదు, హెల్ప్ కాదు, ఏం కాదు, అసలు ఈడు మంచోడే కాదన్నారు. అలా కాకుండా ఆడు ప్రతి ఫంక్షన్కి ఫస్ట్ వచ్చేసి భోంచేసి వెళ్ళిపోయి అప్పుడప్పుడు ఫంక్షన్లో సరదాగా గరిటె పట్టుకుని ఇలా ఫోటో స్టిల్కి ఒకసారి రెండు గరిటెలు వడ్డించేసి వెళ్ళిపోయాడు అనుకో, ఆడంత బ్రహ్మాండమైన లైఫ్, ఆడంత బ్రహ్మాండమైన మంచోడు ప్రపంచంలో ఎక్కడ ఉండడు. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ప్రాక్టికల్గా చూసి అనుభవించి చెప్తున్నాను, మంచితనం అనేదాన్ని పక్కన పెట్టేయండి పూర్తిగా. మనస్ఫూర్తిగా ఒకటి దగ్గర లాక్కోవద్దు, ఒకడికి అన్యాయం చేయొద్దు. ఈ రెండు మనిషి దగ్గర ఉండే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్. నిన్ను ఎవడో మంచి అనక్కల, నీ అంతరాత్మకు తెలుస్తుంది కదా నువ్వు ఒకటిది లాక్కు దొబ్బేసావని, అలా చెయ్యొద్దు అంతే. అందుకని మంచి మహా చెడ్డది.
మళ్ళీ చెప్తున్నా, నిన్ను మొత్తం అందరూ మంచోడు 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 అంటున్నారు అంటే నువ్వు నీ బతుకుని నీకు నచ్చినట్లు బ్రతకట్లేదు అని అర్థం, గుర్తుపెట్టుకో. కొంతమందికి నచ్చు చాలు, వాళ్ళు ఇద్దరా ముగ్గురా నలుగురా ఐదుగురా చాలు, వాళ్ళు ఒరిజినల్గా నిన్ను అర్థం చేసుకున్నోళ్ళు. ఊరంతా నచ్చేయాలని ఊరిని మీద వేసుకున్నావు అనుకో, తర్వాత ఊరంతా కలిసి నిన్ను ఊరి చివర పడుకోబెట్టేస్తుంది. గుర్తుపెట్టుకో ఇది. ఉంటా మరి.